నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని గాజువాక ఈసారి ఆసక్తికర పోటీ జరుగుతోంది. పారిశ్రామిక వాడగా ఉన్న ఈ ప్రాంతంలో రాజకీయ చైతన్యం ఎక్కువ. విశాఖపట్నంలో లోక్సభ స్థాన పరిధిలో ఉన్న గాజువాక అసెంబ్లీ సెగ్మెంట్ 2008లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో ఏర్పడింది. అప్పటి నుంచి ఇక్కడ జరిగిన ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు మిశ్రమ ఫలితాలు లభించాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి పోటీ చేసి ఓటమి పాలవడంతో గాజువాక పేరు మారుమోగిపోయింది. ఈ నియోజకవర్గం రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త చర్చకు తావిచ్చింది. ఇక్కడ నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి పవన్ కళ్యాణ్పై గెలిచి జాయింట్ కిల్లర్గా నిలిచారు. గాజువాక అసెంబ్లీ సీటు జనరల్ నియోజకవర్గం. ఇక్కడ 3 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ప్రధానంగా కాపు, బీసీ సామాజిక వర్గాల హవా ఎక్కువగా ఉంటుంది. 2009లో నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత తొలిసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన చింతలపూడి వెంకట్రామయ్య గెలుపొందారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావు గెలుపొందారు. 2019 ఎన్నికల్లో మాత్రం ఇక్కడి నుంచి వైసీపీ గెలిచింది. నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత జరిగిన 3 ఎన్నికల్లో 3 పార్టీలు ఇక్కడి నుంచి గెలిచాయి. అయితే గత ఎన్నికల్లో TDP, జనసేన ఓట్లు చీలిపోవడంతో వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డికి 84,645 ఓట్లు రాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు 70,125 ఓట్లు లభించాయి. TDP అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకు 56,642 ఓట్లు వచ్చాయి. ఈసారి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు నిరాకరించింది. అక్కడ ఓ సాధారణ కార్పొరేటర్ అయిన రామచంద్రరావును తీసుకొచ్చి పోటీలో నిలిపింది. రామచంద్రరావు యాదవ సామాజిక వర్గానికి చెందిన నేత కాగా ఆయన సతీమణి కాపు సామాజిక వర్గం. అలా రెండు సామాజిక వర్గాలు కలిసి వస్తాయని లెక్కలు వేసుకుని రామచంద్రరావుకు టికెట్ ఇచ్చింది వైసీపీ. అయితే ఇప్పటికే అక్కడ TDP, జనసేనలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. గత ఎన్నికల్లో రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేయడంతో గాజువాక చేజారింది. ఈసారి ఏకంగా ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేయడంతో వైసీపీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా దక్కవంటున్నారు. గాజువాక ఇన్ఛార్జిని మార్చాల్సిందే అని వైసీపీ నేతల నుంచి ఒత్తిడి పెరుగుతుందట. విశాఖ ఎంపీగా పోటీ చేయబోతున్న ఝాన్సీ లక్ష్మి గెలవాలంటే గాజువాక ఇన్ఛార్జిని మార్చాలని బొత్స సత్యనారాయణ కూడా పట్టుబడుతున్నారట. గాజువాక నుంచి ఈసారి కూటమి తరపున TDP సీనియర్ నేత పల్లా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఈసారి ఆయనకు గెలుపు అవకాశాలు మెరుగుపడ్డాయి. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన పొత్తు, గత ఎన్నికల్లో ఓడిపోయిన సింపతి కలిసొస్తుందని పల్లా శ్రీనివాసరావు భావిస్తున్నారు. మొత్తంగా గాజువాక అభ్యర్థి విషయంలో వైసీపీ ఆగమాగం అవుతూ ఉంటే TDP జనసేన తమ క్యాండిడేట్ను ప్రకటించేసి దూకుడుగా వెళుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో గాజువాకలో TDP జెండా ఎగరడం ఖాయమంటున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. And please subscribe to Meta News.